దేశంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఏ కేసు వచ్చినా అత్యున్నతమైన సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టుకి వెళ్ళినాక వెళ్తే సరిపోతుందని అందరూ కూడా భావిస్తారు. సుప్రీంకోర్టు, హైకోర్టు రెండు కూడా రాజ్యాంగ న్యాయస్థానాలే అయినప్పటికీ సుప్రీంకోర్టు అనేది అత్యున్నతమైంది. ఇది మనకు రాజ్యాంగం ఇస్తున్న అవగాహన. టూ వన్ ఫోర్ నుంచి హైకోర్టుల గురించి రాజ్యాంగంలో, అలాగే వన్ టూ ఫోర్ నుంచి సుప్రీంకోర్టు గురించి ఉంటాయి చాలా అధికరణలు, వాటి పరిధులు ఏంటి ఇంకోటి అన్నీ కూడా. కానీ న్యాయ వ్యవస్థ అది ఒక విధమైన ఉపేక్షకు గురవుతుంది, జోక్యానికి గురవుతుంది, ఇలాంటి మాటలన్నీ మనం వింటూ ఉంటాం. కానీ స్వయంగా ఒక హైకోర్టు న్యాయమూర్తి సుప్రీంకోర్టు ఏదో పెద్ద తను సుప్రీం అనుకుంటుంది, ఉన్నదానికంటే తను ఎక్కువ సుప్రీం అనుకుంటుంది అని చెప్పి వ్యాఖ్యానించడం మనం ఊహించగలమా? ఖచ్చితంగా అలాగే వ్యాఖ్యానించాడు పంజాబ్ హైకోర్టు న్యాయమూర్తి. ఆయన పేరు జస్టిస్ రాజ్వీర్ షరావత్. ఆయన ఏదో case, contempt case something. So ఆ కంటెంప్ట్ కేసు అంటే కోర్టు ధిక్కార కేసు, అదే ఆయన చూస్తున్నారు. చూస్తున్న సమయంలో ఆయన ఏదో ఉత్తర్వు, ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. సుప్రీంకోర్టు తను ఊహించుకుని ఉంటుంది అని ఏదో వ్యాఖ్యలు చేశారు. చేసిన దాని మీద వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు వచ్చారు. రాజ్యాంగ పరిధిలో సుప్రీంకోర్టు అనేది అప్పీల్ కోర్టు కాదు, దాంట్లో అప్పీల్ చేయడానికి లేదు. కింది కోర్టుల నుంచి దొంతర్లు హైకోర్టు వరకు అప్పీల్ కోర్టులు. అలాగే పరువు నష్టం దావా ఉందనుకోండి, అది కింది కోర్టుల నుంచి నెమ్మదిగా హైకోర్టు వరకు వస్తుంది తప్ప నేరుగా పరువు నష్టం జరిగిందనే కేసు సుప్రీంకోర్టులో వేయడానికి లేదు. మనం రాహుల్ గాంధీ విషయం చూసాం కదా, హైకోర్టు అదంతా అయిన తర్వాత సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. కానీ ఈ కేసులో ఏమైంది, ఈయన కొన్ని వ్యాఖ్యలు చేసిన తర్వాత సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వు మీద స్టే ఇచ్చింది. స్టే స్టే ఇస్తే ఆ స్టేకి వ్యతిరేకంగా ఆ పిటిషనర్ మళ్ళీ హైకోర్టులో కేసు వేసాడు. అప్పుడు హైకోర్టు ఈ న్యాయమూర్తి ఈ ఈయన రాజ్ రాజ్వీర్ షరావత్ ఈయన ఏమన్నాడంటే, సుప్రీంకోర్టు ఏదో తను మహా ఎక్కువ అనుకుంటుంది, అసలు తన పరిధిలో కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్, కోర్టు ధిక్కార కేసులే తన పరిధిలో లేనప్పుడు ఆ విషయంలో స్టే ఇచ్చే అధికారం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఆయన వ్యాఖ్యానించాడు. దీని మీద సుప్రీంకోర్టు మేము చాలా బాధపడ్డాము, we are pained we are pained అని చెప్పి బాహాటంగా వాళ్ళు వ్యాఖ్యానించారు. దాని మీద అది కూడా ఐదుగురు సభ్యుల ధర్మాసనం, దాంట్లో ప్రధాన న్యాయమూర్తి dy chandrachud, అలాగే కాబోయే ప్రధాన న్యాయమూర్తి justice Sanjay Khanna, B R Gavai, Suryakant and Hrishikesh Roy, వీళ్లతో కూడినటువంటి ఐదుగురు సభ్యుల ధర్మాసనం జూలై పదిహేడున షరావత్ జస్టిస్ షరావత్ ఇచ్చినటువంటి ఉత్తర్వు మీద కామెంట్స్ చేశారు. అది సుమోటోగా చేశారు. ఏమని? Supreme Court there is a there was a tendency on the part of the Supreme Court to presume that it was more supreme అని, తాను చాలా సుప్రీం అని వాళ్ళు అనుకునే ధోరణి ఉంది అని ఈయన వ్యాఖ్యానించాడు. సో వీళ్ళు అన్నారు, దీని మీద సుమోటో కేసు వస్తే ఇది చాలా ఆందోళనకరమైంది, మ్యాటర్ ఆఫ్ గ్రేవ్ కన్సర్న్ అన్నారు. అలాగే ఒక వార్నింగ్, ఒక హెచ్చరిక కూడా చేశారు హైకోర్టు జడ్జికి, మీలాంటి వాళ్ళు వ్యాఖ్యలు చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి సుప్రీంకోర్టు ఉత్తర్వుల గురించి కానీ, అలాగే హైకోర్టు డివిజన్ బెంచ్ అంటే బహుళ సభ్య ధర్మాసనాలు వాటి మీద వ్యాఖ్యానించేటప్పుడు అన్నారు. జస్టిస్ రా Rajveer Sherawat Sehrawat has made observations in this in regard to the Supreme Court of India, which are a matter of concern. Judicial discipline in the context of the hierarchical nature of the judicial system is intended to preserve the dignity of all institutions, whether at the level of district court or high court or Supreme Court అని చెప్పారు. సో ఎందుకు ఈ సింగిల్ జడ్జి ఏకసభ్యంగా ఉన్న విచారణలో ఆయన ఇలాంటి కామెంట్స్ చేసినందువల్ల మీ జరిగింది. దాని మీద వాళ్ళు అన్నారు, మీరు అలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల మొత్తం న్యాయ వ్యవస్థకి అపఖ్యాతి కలుగుతుంది, ఇది ఈ సుప్రీంకోర్టు గౌరవానికే కాదు మొత్తం మీ హైకోర్టు కూడా భంగం కలిగిస్తుంది గౌరవానికి అని చెప్పి న్యాయమూర్తులు అన్నారు. వాస్తవంగా అన్నారు, though the bench though the bench said that there was merit in the submissions urged by the Attorney General and Solicitor General that the observations bordered on contempt, the bench said they are inclined to exercise a degree of restraint in pursuing a further cause of action. కాబట్టి ఇది తీవ్రమైంది అని వాళ్ళు చెప్పారు, మాకు సిఫార్సు చేశారు. ఎందుకంటే గతంలో కూడా వచ్చింది ఇది. కోర్టు ధిక్కార కేసు వేయటము అంటే ఈ అటార్నీ జనరల్ అభిప్రాయం తీసుకుంటారు. వాళ్ళు కూడా ఇది తీవ్రమైందని చెప్పారు, దీన్ని కంటెంప్ట్ కింద తీసుకోవచ్చు అన్నారు. అయినా మేము సహనం పాటిస్తూ ఉన్నాము ఇక్కడ అని చెప్పారు. పైగా జస్టిస్ షరావత్ ఉత్తర్వును ఇప్పటికే హైకోర్టు బహుళ సభ్య బెంచ్ దాన్ని ఇప్పటికే స్టే ఉత్తర్వు ఇచ్చారు కాబట్టి, కానీ supreme court మీద కూడా కామెంట్స్ ఉన్నాయి కాబట్టి మేము ఇందులో జోక్యం చేసుకొని మాటలు చెప్పాల్సి వస్తుంది అన్నట్టు ఎంత మాట అన్నారు చూడండి. We are pained by the observations made by the single judge of this Punjab and Haryana High Court. The observations are made in regard to an order passed by the Supreme Court. C J I D Y Chandrachud said as the proceedings started. C J I also said the a video clip of proceedings of the single judge where he made unnecessary remarks was in circulation. ఆ మాటలు కూడా సర్క్యులేషన్లో ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడు లైవ్ టెలికాస్ట్లు చేస్తున్నారు కాబట్టి ఇది ఇటువంటిది జరుగుతూ ఉంది అని. కాబట్టి the tendency of making gracious observations and work of Supreme Court, we all work in hierarchical situation. The discipline has to be maintained. Judges are not to be aggrieved by the orders passed by the higher courts. పై కోర్టులు ఏవో వ్యతిరేకమైన మీరు అనుకున్న దానికి భిన్నంగా తీర్పులో ఉత్తర్వులో ఇచ్చినంత మాత్రాన మీరు అలిగి ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని కూడా చెప్పారు. అంటే ఇది ఒక విధంగా ఆశ్చర్యం కలిగిస్తుంది, ఎందుకంటే హైకోర్టు అలా మాట్లాడడం supreme court ను కించపరుస్తూ, supreme court ప్రధాన న్యాయమూర్తితో సహా ఐదుగురు సభ్యుల ధర్మాసనం ప్రత్యేకంగా జోక్యం చేసుకొని మేము పెయిన్డ్, బాధకు గురయ్యాము, ఇది పద్ధతి కాదు, అందుకనే మేము ఆ విషయం రికార్డ్ చేయడం కోసమే దీని మీద మాట్లాడుతున్నామని చెప్పడం ఎంత తీవ్రమైన విషయం. మన న్యాయ వ్యవస్థ ముందున్నటువంటి సవాళ్లు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎంత అవ్యవస్థ ఏర్పడింది, పరస్పర గౌరవం ఎంత సన్నగిల్లింది, ఇటువంటివి కలకత్తా హైకోర్టు, మద్రాసు హైకోర్టు విషయాలు కూడా ఇవి జరిగాయి. అందుకనే దీంట్లో అసలు ఈ కేసు ఏంటంటే supreme court తను అనుకున్న దానికంటే చాలా ఎక్కువగా భావిస్తూ ఉంది అని ఆయన గతంలో జస్టిస్ బేలా త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ మే మూడున ఇచ్చిన ఒక కేసు, ఒక ఉత్తర్వు గురించి ఈ సింగిల్ జడ్జి ఈ షెఖావత్ అని ఆయన వ్యాఖ్యానించాడు అనమాట. సో మీరు అలా చేయడం చాలా సరికాదు, కనీసం నిగ్రహం సంయమనం చూపించండి, మొత్తం కోర్టుల యొక్క గౌరవాన్ని మీరు కాపాడండి అని చెప్పి, మీరు కావాలి నిజమే కోర్టు ధిక్కార కేసులు కింద నుంచి మా దగ్గరికి రావాలి, మా దగ్గరికి నేరుగా రాకూడదు, మేము దాని మీద ఇప్పటికే మీ బెంచ్ విస్తృత ధర్మాసనం స్టే ఇచ్చింది కాబట్టి మేమేం జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఇది మా దృష్టికి వచ్చింది, మేము సుమోటోగా కూడా తీసుకున్నాము, ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండండి అని. చాలా తీవ్రమైనటువంటి, అదే సమయంలో వ్యవస్థలో ఏర్పడినటువంటి ఏమనాలి, ఒక విధమైన పద్ధతులు తప్పిపోతున్న, రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘిస్తున్న పరిస్థితి. supreme court పొజిషన్ ఏంటి, హైకోర్టు పొజిషన్ ఏంటి అన్నది కూడా మనం విడిగా ఇంకోసారి ఎప్పటికన్నా చెప్పుకుందాం. దానికి రాజ్యాంగ నిబంధనలు చాలా స్పష్టంగా ఉన్నాయి. బట్ supreme court కూడా పరిధి ఉంది. అన్ని న్యాయస్థానాల్లో జరిగిన వాటన్నిటినీ, చెప్పిన వాటన్నిటినీ చూసే అవకాశం కూడా ఉంది. కానీ ట్రయల్ కోర్టు లాగా కింది కోర్టులో వేసే ప్రతి కేసు నేను supreme court కు తీసుకుపోతానంటే కుదరదు. వాళ్లే కావాలనుకుంటే వాళ్ళు తీసుకోవచ్చు, మా దగ్గరికే పంపించండి అని నేను చెప్పొచ్చు, మీరు చెప్పింది తప్పని కూడా చెప్పొచ్చు. కానీ అలానే ప్రతి దాంట్లో తల దూర్చేసి వాళ్ళే చెప్పరు. ప్రతి దాంట్లో వాళ్ళు తల దూర్చరు, లేకపోతే ప్రతిదీ వాళ్ళ పరిధిలోకి పరిధిలో ఉండదు కాబట్టి. అంటే ఉదాహరణకు ఒక సర్పంచ్ లేకపోతే ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి చేసే పని ఒక ప్రధానమంత్రి చేయకపోవచ్చు. అలా కింద స్థాయిలో వాళ్ళు చేసేది ముఖ్యమంత్రి చేయకపోవచ్చు. దాన్ని బట్టి ఊరికనే పై వాళ్ళను లేకపోతే బాధ్యత పై బాధ్యతలు ఉన్న వాళ్ళని తేలిగ్గా చూడొచ్చు. అందులో న్యాయ వ్యవస్థ ఇక్కడ ఇంకో విశే విశేషం ఏంటంటే హైకోర్టు కూడా రాజ్యాంగపరమైన అధికారాలు ఉన్నాయి. రాజ్యాంగపరమైన తీర్పులు కూడా వాళ్ళు ఇవ్వచ్చు. కానీ రాజ్యాంగ మౌలిక స్వభావం మార్చటమా లేదా అనేసి దాని మీద అది రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉందా లేదా అని చెప్పాల్సింది మటుకు supreme court మాత్రమే. కాబట్టి ఇది ఒక తీవ్రమైన, నిజానికి సంచలనాత్మకమైన కేసు కింద మనం చూడాలి. ఇలాంటిదే కలకత్తా హైకోర్టులో కూడా ఇదే సమయంలో ఒకటి వచ్చింది. అది కూడా ఇంకోసారి మనం అది అది కూడా పరువు నష్టం కేసుకు సంబంధించింది. అంటే ఒక ఆయన ఉదాహరణకు పుల్లయ్య పరువుకు భంగం కలిగించే విధంగా పలానాది ఉందని ఎల్లయ్య అని ఆయన కోర్టుకు వెళ్ళాడు. అప్పుడు హైకోర్టు చెప్పింది, ఇది ఎక్కడ కామన్ సెన్స్ కూడా కాదు కదా, పుల్లయ్య పరువుకు భంగం కలిగితే ఎల్లయ్య ఎలా ఇస్తాడు, పుల్లయ్య ఎవరి పరువు ఎవరి సొంత వ్యవహారం వాళ్ళది అని చెప్పి చెప్పినందుకు కూడా అనేక వివాదం రేగింది. అది ఇంకోసారి చెప్పుకుందాం.